Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుడు సంస్కరణకర్త. మత్తయి సువార్త 23వ అధ్యాయం 29వ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు నీతిమంతుల గోరీలను శృంగారించుచు, మనము మన పితరుల దినములో ఉండిన ఎడల ప్రవక్తల మరణ విషయములో వారితో పాలివారమై ఉండకపోదుమని చెప్పుకుందురు. అందువలనే మీరు ప్రవక్తలను చంపిన వారి కుమారులై ఉన్నారనియు మీ మీద మీరే సాక్ష్యము చెప్పుకొనుచున్నారు. మీరును మీ పితరుల పరిమాణము పూర్తి చేయుడి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు సంస్కరణకర్తగా మనము బైబిల్ గ్రంథంలో మనం గమనించవచ్చు. ఆయనకి అనేక లక్షణాలు ఉన్నాయి, అనేక నామాలు ఉన్నాయి. ఆయన చేస్తున్న పనులను బట్టి ఆయన సత్యవంతుడని, ఆయన జీవితాన్ని బట్టి ఆయన పరిశుద్ధుడు అని, ఆయన జీవితాన్ని బట్టి ఆయన నీతిమంతుడు అని, ఈ విధంగా ఆయనలో ఉన్న లక్షణాలను బట్టి ఆయనకి నామాలు, ఆయనకి పేర్లు, ఆయన లక్షణాలని మనం గమనించవచ్చు. అలాగే యేసు ప్రభు వారి ఈ లోకంలో ఆయన జీవించిన జీవిత కాలంలో ఆయన పలికిన అమూల్యమైన లేఖన భాగములో కొన్ని లేఖన భాగములు మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తున్నాం. అదే లోకంలో మానవాళి జీవితాల్లో జరుగుతున్న అలవాటుల్లో ఉండే పొరపాట్లను, లేదంటే మానవాళి జీవితంలో చేస్తున్న కార్యాలని యేసు ప్రభు వారి ఈ లోకంలో ఉన్నప్పుడు గమనించి అందులో జరుగుతున్న పొరపాట్లను ఆయన తన బోధల ద్వారా సవరించినట్లుగా, లేదంటే సరైన మార్గాలు ఏమిటో ఆయన బోధించినట్లుగా ఆయన బోధల ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. గతసారి సున్నం కొట్టిన సమాధులను పోలి ఉన్నారని ఆయన వేషధారులు, శాస్త్రులు, పరిసయ్యుల గురించి వివరించినట్లుగా 27, 28 వచనాల్లో మనం గమనించాం. ఈరోజు మనం చూసినట్లయితే ఈ మాట కూడా వేషధారులైన శాస్త్రుల గురించే ఈ మాట పలుకుతూ ఉన్నారు, పరిసయ్యుల గురించే ఈ మాట పలుకుతూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రవక్తల సమాధులను కట్టిస్తూ, ఎవరు వేషధారులు, ఎవరు శాస్త్రులు, ఎవరు పరిసయ్యులు, ఈ మూడు రకాల జనాంగాలు ప్రవక్తల సమాధులను కట్టిస్తూ నీతిమంతుల గోరీలను, నీతిమంతుల సమాధులను శృంగారించుచు, అంటే అలంకరిస్తూ మనము మన పితరుల దినముల్లో ఉండిన ఎడల ప్రవక్తల మరణ విషయంలో వారితో పాలివారమై ఉండకపోదుమని చెప్పుకుందరు. అంటే వాళ్ళను వాళ్ళు గొప్పగా చెప్పుకుంటూ, వాళ్ళని వాళ్ళని హెచ్చించుకుంటూ, ప్రవక్తలతో పోల్చుకుంటూ, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే మనము మన పితరుల దినముల్లో ఉండిన ఎడల, ఒకవేళ మనం గనక ఎవరు శాస్త్రులు, పరిసయ్యులు, ప్రవక్తలు ఏం చెప్పుకుంటున్నారంటే వాళ్ళు ప్రవక్తల సమాధులను కట్టిస్తూ దాన్ని అలంకరిస్తూ శృంగారించుచు, మనం గనక ఒకవేళ పితరుల దేవు కాలంలో ఉంటే మరణ విషయంలో మనము వారితో పాలివారమై ఉండకపోదుమని చెప్పుకుందరు. అందువలనే మీరు ప్రవక్తలను చంపిన వారి కుమారులై ఉన్నారని మీ మీద మీరే సాక్ష్యం చెప్పుకొనుచున్నారు. అంటే ఆయన సవరిస్తున్నట్లుగా పొరపాట్లను, మాటలు, పద్ధతులు, అలవాట్లను ఆయన తన బోధల ద్వారా సవరిస్తున్నట్లుగా ఈ మాటల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనం కూడా ఒకప్పుడు వేషధారుల వలె, శాస్త్రుల వలె, పరిసయ్యుల వలె ఉంటుండగా ఆయన వాక్యం అనే సత్య వాక్యము ద్వారా మనలో ఉన్న ఆ అలవాట్లలో ఉండే పొరపాట్లను, మన జీవన శైలి, మన అక్రమ క్రియలను ఆయన సరిదిద్దిన వాడుగా, ఆయన లేఖన భాగముల ద్వారా, ఆయన మాటల ద్వారా మనల్ని సంధించి మనల్ని మార్చిన ఆ రక్షకుడైన సంస్కరణకర్త అయిన యేసుక్రీస్తు వారిని ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీరు గొప్ప సంస్కరణకర్తగా మాకు కనిపిస్తున్నందుకు వందనములు నాయన. ఏ విధంగా శాస్త్రులు పరిసయ్యులు చేస్తున్నారో వాటిని మీ బోధల ద్వారా సవరించినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ, ఇంత గొప్ప మంచి లేఖన భాగములు, సంస్కరణలు మాకు దయచేసినందుకు స్తోత్ర వందనం తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.